జిఎస్టి 2.0 రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నాసీర్ తెలిపారు. నాలుగు స్లాబ్లను రెండుకు కుదించి సామాన్యులు వాడే వస్తువులపై పన్నును 0 నుంచి 5% వరకే ఉంచామన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, ముఖ్యంగా భారతదేశ ఆర్థిక రంగంలో అసలైనటువంటి మార్పు చూపించేటువంటి విధంగా జిఎస్టి 2.0 పేరుతో నాలుగు రకాలుగా ఉన్నటువంటి జిఎస్టి స్లాబ్ని రెండు కుదిస్తూ, ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క వస్తువు మీద కూడా గతంలో 18% ఉన్నటువంటి జిఎస్టి ట్యాక్స్ని ఈరోజు 0%, 5%కి మార్చడం జరిగింది. దీనివల్ల ప్రజల్లో, ముఖ్యంగా సామాన్య ప్రజల్లో కొనుగోలు శక్తి పెరిగి దేశ ఆర్థిక అభివృద్ధికి వారందరూ కూడా దోహదపడాలనేటువంటి ఆలోచనతో ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దాదాపు ఇప్పటికే గౌరవ డిప్యూటీ కమిషనర్ గారు చెప్పడం జరిగింది, జాయింట్ కమిషనర్ గారు, 8,000 కోట్ల రూపాయలు రాష్ట్ర బడ్జెట్, రాష్ట్రం నుంచి వచ్చేటువంటి ఆదాయం ఈరోజు కేంద్రం కోల్పోతున్నప్పుడు కూడా భారతదేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలకు అవసరమైనటువంటి వస్తువులు మరింత తక్కువకి ఇప్పించి వారు జీవితంలో ఎక్కడ కూడా, ఎందుకంటే ఒక సాధారణ కుటుంబానికి ఒక 8,000 రూపాయలు ఆదా అయ్యేటువంటి పరిస్థితులు ఈరోజు మేమందరం కూడా చూస్తూ ఉన్నాం. గతంలో రకరకాల ట్యాక్సుల పేరుతో రాష్ట్రంలో విధిస్తున్నటువంటి పరిస్థితులు ఉంటే, ఒక 4-5 సంవత్సరాల ముందు జీఎస్టీని ప్రవేశపెట్టి ఒక సరళీకృతమైనటువంటి విధానంతో ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జీఎస్టీ రిఫార్మ్స్ నడుస్తూ ఉన్నాయి. అందులో భాగంగా 75 సంవత్సరాలు ఏదైతే వికసిత్ భారత్ నినాదంతో గౌరవ ప్రధానమంత్రి గారు అనేక కోణాల్లో ఆర్థిక శక్తిగా భారతదేశం అవతరించాలనేటువంటి ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలు కూడా కొనుగోలు శక్తి పెరిగి ఆర్థికంగా వాళ్ళందరూ కూడా అభివృద్ధి పదంలో ముందుకు నడవాలనేటువంటి ఆలోచనతో ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో, గతంలో మనందరం కూడా చూసాం, ట్యాక్సుల పేరుతో ప్రజలు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉంటే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ట్యాక్సులు కుదింపు చేస్తూ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా కూడా సామాన్య ప్రజలకు దోహదపడేటువంటి విధంగా ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మేమందరం కూడా గమనించాల్సినటువంటి విషయం, సామాన్య ప్రజలంటే ఇది కేవలం ఒక వ్యవస్థ కాకుండా చదువుకునేటువంటి పిల్లల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుండి, మెడికల్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకని అనేక సర్వీసెస్, సేవా సేవలు చేసేటువంటి అనేక సేవా రంగానికి సంబంధించినటువంటి సర్వీసెస్, సెలూన్ కానీ, అలాగే మిగతా టైలరింగ్ కానీ, ఇటువంటి మీద ఇచ్చేటువంటి ట్యాక్సెస్, అంతేకాకుండా అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ ఏదైతే ట్రాక్టర్స్ కానీ, హార్వెస్ట్ ఐటమ్స్ కానీ, అంతేకాకుండా ముఖ్యంగా ఇన్సూరెన్స్ సెక్టార్కి సంబంధించి ఈరోజు 0% ట్యాక్సేషన్ అనేది, ఎందుకంటే సామాన్యులు ఈరోజు ఒక పక్కన ఇన్సూరెన్స్ చేయించుకోవాలన్నా ట్యాక్సులు ఇబ్బడి ముబ్బడిగా పడేటువంటి పరిస్థితులు, వాటిని కూడా పూర్తిగా తొలగించేటువంటి పరిస్థితులు ఈరోజు మేమందరం కూడా చూస్తూ ఉన్నాం. పోర్టబిలిటీ పెరిగిపోయి ప్రతి ఒక్కళ్ళు కూడా వాహనాలు కావాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా టూ వీలర్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్ దగ్గర నుంచి కార్స్ దగ్గర నుంచి అన్నిటి మీద కూడా ట్యాక్సీలు తగ్గించేటువంటి ప్రక్రియ. అంతేకాకుండా చేతి వృత్తుల మీద ఆధారపడేటువంటి ఆర్టిజన్స్ ఏదైతే కార్మికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఉపాధి కల్పన ఆలోచనతో ఆ ట్యాక్స్ని కూడా 18% నుంచి 5% తగ్గించడంతో చేతి వృత్తుల మీద ఆధారపడేటువంటి వాళ్ళందరూ కూడా ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి ఆలోచన. ఈరోజు సమిష్టిగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు వర్జలకు మేలు చేకూర్చేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా గొప్ప విషయం. It's a game changer అనేటువంటి భావనతో ప్రజల్లో దీన్ని అవగాహన కల్పించాలనేటువంటి ఆలోచనతో కేవలం తగ్గించడమే కాకుండా సామాన్య ప్రజలకు ఈ ఫలాలను అందించాలనేటువంటి ఒక దృక్పథంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంటింటికి, ప్రతి ఒక్క వ్యాపార సంస్థకి, ప్రతి ఒక్క కూడల్లో కూడా దీని మీద అవగాహన తెప్పించేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని ఒక నెల పాటు కంటిన్యూ చేసేటువంటి విధంగా కార్యక్రమం ఇవ్వడం జరిగింది. తప్పకుండా మన గుంటూరు తూర్పు నియోజకవర్గం కాకుండా జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా తీసుకుని వెళ్ళి ఏదైతే నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ ఆలోచనతో స్వర్ణాంధ్ర రూపకల్పన చేస్తున్నటువంటి గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ జిఎస్టీ రిఫార్మ్స్ యొక్క ఫలాల్ని అందించేటువంటి దిశగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే జిఎస్టీ అధికారులందరూ కూడా.